హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనం అందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో ప్రతి ఒక్కరూ తిరుమల వెళ్ళాలని కోరుకుంటారు. తిరుపతి వెళ్లాలని మనం అనుకుంటే సరిపోదు, ఆ దేవుడు మనల్ని పిలిస్తేనే మనం వెళ్ళగలము. మనకు ఎంత కష్టం వచ్చినా సరే వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే చాలు, ఎన్ని కష్టాలైనా వెంటనే తీరిపోతాయి. అంతటి శక్తివంతమైన దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి. అయితే తిరుపతి వెళ్ళే భక్తులు ముందుగానే కొన్ని నియమాలు తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే స్వామివారి సంపూర్ణ అనుగ్రహం మనకి లభిస్తుంది. తిరుపతి వెళ్ళగానే ముందుగా ఏ దేవుణ్ణి దర్శించుకోవాలి? స్వామివారి అనుగ్రహాన్ని త్వరగా పొందాలంటే ఏ నియమాలు పాటించాలి? తిరుపతిలో దాగున్న కొన్ని రహస్యాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఓం గోవిందాయ నమః అనే కామెంట్ చేయండి. మనస్ఫూర్తిగా కామెంట్ పెట్టండి, అంతా మంచిగా జరుగుతుంది. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించాలి. స్వామివారిని దర్శించుకునే పురుషులు పట్టుపంచ కట్టుకోవాలి. అంతేగాని షర్ట్లు, టీషర్ట్స్, జీన్ ప్యాంట్స్ వంటి వస్త్రాలను అస్సలు ధరించకూడదు. ఇక స్వామివారిని దర్శించుకునే ఆడవారు చక్కగా చీర కట్టుకోవాలి లేదా చుడిదార్ ధరించాలి. డ్రెస్ పైన అంటే చుడిదార్ వేసుకుంటే తప్పనిసరిగా చున్నీ ఉండాలి. మోడర్న్ దుస్తులు వేసుకోకూడదు. ఇక కొండపైకి వెళ్ళిన తర్వాత మహిళలు ఎట్టి పరిస్థితుల్లోనూ తలలో పువ్వులు పెట్టుకోకూడదనే నియమం ఉంది. ఎందుకంటే కొండపై వికసించే పుష్పాలన్నీ స్వామివారికి మాత్రమే చెందాలనే ఉద్దేశంతో ఈ ఆనవాయితీ పెట్టారన్నమాట. స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ షాంపూ పెట్టుకొని తలస్నానం చేయకూడదు. స్వామివారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలనుకుంటే స్వామి దర్శనానికి 12 గంటల ముందు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. తిరుపతికి వెళ్ళే ప్రతి భక్తుడు తప్పనిసరిగా తల నీలాలను సమర్పించాలి. పురుషులు మాత్రం తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి. అదేవిధంగా మహిళలు కూడా 3 కత్తెరల జుట్టును స్వామివారికి ఇవ్వాలి. పెళ్ళైన మహిళలు జుట్టు సమర్పించకపోయినా పర్వాలేదు. భర్త తలనీలాలు సమర్పిస్తే అందులో సగభాగం అంటే పుణ్యం ఆడవారికి కూడా వర్తిస్తుంది. జుట్టు సమర్పించిన తర్వాత మళ్ళీ తలస్నానం చేసి దర్శనానికి వెళ్ళాలి. మనలో చాలామంది తిరుపతికి వెళ్ళగానే ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి ముందుగా క్షేత్రపాలకుడైన శ్రీ వరాహస్వామి వారిని దర్శించుకోవాలి. తిరుమల ఆలయానికి ఉత్తర దిక్కులో పుష్కరిణి ఒడ్డున శ్రీ వరాహస్వామి వారి ఆలయం ఉంటుంది. మన పురాణాల ప్రకారం ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి కొండపై వెలయడానికి ముందుగా శ్రీ వరాహస్వామి వారు కొండపై వెలిసారట. శ్రీవారు తిరుమల కొండపై పిలవడానికి వరాహస్వామిని అనుమతి కోరాడట. అప్పుడు వరాహస్వామి నన్ను ముందుగా దర్శించుకున్న తర్వాతే శ్రీవారిని దర్శించుకోవాలని షరతులు పెట్టారు. కాబట్టి తిరుమల కొండపైకి వెళ్ళిన భక్తులు ముందుగా పుష్కరిణిలో స్నానం చేసి ఆ తర్వాత శ్రీ వరాహస్వామిని దర్శించుకొని అనంతరం శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి. స్వామివారి హుండీలో కానుకలు వేసేటప్పుడు మన మనసులో వెంకటేశ్వర స్వామిని స్మరించుకోవాలి. స్వామివారి మొక్కులను తీర్చుకోవడానికి హుండీలో కానుకలను సమర్పించాలి. శ్రీవారి దర్శనం పూర్తయిన తర్వాత ఆలయ ప్రాంగణంలో ఉన్న వకులదేవి, నరసింహస్వామి, గరుడాల్వార్ మొదలైన దేవతలను దర్శనం చేసుకోవాలి. అలాగే తిరుపతి కొండ కిందనున్న అలివేలు మంగను తప్పనిసరిగా దర్శనం చేసుకోవాలి. అలివేలు మంగాపురం దర్శనంతో శ్రీవారి దర్శనం పూర్తవుతుందట. దేశంలోనే అత్యంత సంపద కలిగిన తిరుమలలో ఎన్నో ఆసక్తికర రహస్యాలు దాగి ఉన్నాయి. తిరుపతికి వెళ్ళే భక్తులు తప్పనిసరిగా కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలను తెలుసుకోవాలి. వెంకటేశ్వర స్వామి సంపదను లెక్క పెట్టడం అంత సులభం కాదు. దాదాపు 11 టన్నులకు పైగా స్వామివారికి బంగారు ఆభరణాలు ఉన్నాయి. గర్భగుడిలో కొలువైన వెంకటేశ్వర స్వామి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుంది. స్వామివారికి ఉన్న జుట్టు చాలా మృదువుగా అస్సలు చిక్కు పడకుండా ఉంటుందట. బాలుడి రూపంలో ఉన్న స్వామివారిని అనంతలార్వార్ గుణపంతో కొడతారు. దీనికి కారణంగా స్వామివారి గడ్డంపై రక్తం వస్తుంది. అప్పటి నుండి స్వామివారి గడ్డానికి గంధం పూస్తారు. ఈ గుణపం ఇప్పటికి కూడా మహద్వారానికి కుడివైపున ఉంటుందట. సాధారణంగా దేవుడికి అలంకరించిన పువ్వులను భక్తులకు పంచుతారు. కానీ శ్రీవారికి అలంకరించిన పువ్వులను అస్సలు బయటకు తీసుకురారు. స్వామికి ఉపయోగించిన పూలన్నీ స్వామివారి విగ్రహం వెనుక వైపున జలపాతంలోకి విసిరేస్తారట. స్వామివారి విగ్రహానికి ఎప్పుడూ చెమటలు పడుతూ ఉంటాయట. ఎన్నిసార్లు తుడిచినా తడిగానే ఉంటుందట. గర్భగుడిలో ఉన్న స్వామివారు మధ్యలో ఉన్నట్లు కనిపిస్తారు. అయితే మనం సరిగ్గా గమనిస్తే గర్భగుడికి కుడివైపుగా స్వామివారు ఉంటారు. స్వామివారి విగ్రహం వెనుక వైపు సముద్ర ఘోష వినిపిస్తుందట.
వెంకటేశ్వర స్వామి భూమిపైకి వచ్చిన తర్వాత ఒక ఊహించని ప్రమాదంలో స్వామివారు తన జుట్టును కోల్పోతారు. ఇది తెలిసిన నీలాదేవి అనే గాంధర్వ తన జుట్టును స్వామివారికి ఇస్తుంది. దానికి బదులుగా ఆ వెంకటేశ్వర స్వామి అప్పుడు స్వామివారు నీలాదేవికి కోరినన్ని వరాలు ప్రసాదిస్తాడు. కాబట్టి తిరుమల వెళ్ళిన భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని మన నమ్మకం. స్వామివారి గర్భగుడిలో అఖండ దీపాలు వెలుగుతూ ఉంటాయి. కొన్ని వేల సంవత్సరాల నుండి ఈ అఖండ దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. అసలు ఈ దీపాలు ఎవరు వెలిగించారని ఇప్పటికీ కూడా ఎవ్వరికీ తెలియని విషయం. గర్భగుడిలో శ్రీవారి పూజకు ఉపయోగించిన పాలు, నెయ్యి, అలాగే పుష్పాలు ఒక రహస్య గ్రామం నుంచి వస్తాయట. శ్రీవారి ఆలయానికి 22 కిలోమీటర్ల దూరంలో ఈ రహస్య గ్రామం ఉంది. ఈ గ్రామస్తులు చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటారు. ఈ గ్రామంలో ఉండే ఆడవారు రవికలు కూడా ధరించరట. ఈ రహస్య గ్రామంలోకి సామాన్యులకు ప్రవేశం లేదు. తిరుమల కొండపై ఉన్నంతసేపు మనసులో గోవింద నామాన్ని స్మరించుకుంటూ ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా, చెడు మాటలు మాట్లాడకుండా ఉండాలి. తిరుమల కొండపైన మాంసాహారం, మద్యం, అలాగే ధూమపానం పూర్తిగా నిషేధం. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మన మనసంతా స్వామిపైనే ఉండాలి. అప్పుడు స్వామివారి అనుగ్రహాన్ని మనం పొందగలం. ఆలయ ప్రాంగణంలో వీలైనంత ఎక్కువసేపు గోవిందా గోవిందా అంటూ స్వామివారి నామాన్ని జపించాలి. తిరుపతికి వెళ్ళే భక్తులు ఈ నియమాలను పాటించడం ద్వారా శ్రీవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది పుణ్యాన్ని సంపాదించుకుంటామని మన ప్రగాఢ విశ్వాసం. తిరుపతి వెళ్ళే ముందు ఈ నియమాలన్నీ తెలుసుకొని వెళ్తే చాలా మంచిది. తిరుపతికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. తిరుపతికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఈ విషయాలు తెలుసుకొని వెళ్తే స్వామివారి అనుగ్రహం తప్పకుండా మనకు లభిస్తుందండి. అలాగే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. తప్పకుండా అందరూ కూడా గోవిందాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you so much అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.